సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. రైతులు వరిలో ఏ రకమైన సన్న వడ్లు వేసుకున్న మేము కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం కానీ మీరు తెలంగాణ సోనా కాని, బీపీటీ కాని వేసుకోవాలి. ఎంత ముందు వేసుకుంటే అంత మంచిదని నా సలహా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
అదేవిధంగా మీడియాలో, సోషల్ మీడియాలో ఈ సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగింపుపై కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరి ఆమోదంతో ఈ సన్నాలకి ఈ రబీ పంటలో కూడా ముందు ముందు కూడా ఐదు వందల రూపాయల బోనస్ కొనసాగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. రాష్ట్ర మేలు కోసం, వరి రైతుల మేలు కోసం మరి మేము ఇచ్చే సలహా, మీరు ఏ సన్న రకాలు వేసినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. మీరు ఏ వరిలో ఏ సన్న రకాలు ఏ వెరైటీస్ ఇచ్చినా మేము బోనస్ ఇవ్వబోతున్నాము. కానీ వ్యవసాయ నిపుణులు, అగ్రికల్చర్ సైంటిస్ట్ యొక్క అభిప్రాయం మేరకు మీరు తెలంగాణ సోనా కానీ బీపీటీ రకాలు వేసుకోవాలి, ఎంత ముందేసుకుంటే అంత బెటర్ అని కేవలం సలహాగా ప్రభుత్వం తరఫున నేను.